సత్యము శాశ్వతము, ఆనందము, అది సత్తు చిత్తు ఆనందము సనాతనము, ఎప్పుడూ ఉండేది. సత్యము అంటే ఎప్పుడు ఉండేది. ఆ మాట ఇప్పుడు నిలబడుతుంది ఒకవేళ అది ఉపసంహరించుకుంటే. జనులు అంటే ఇక చైతన్యానికి ఇంకా సత్యం చెప్పడానికి అవకాశం ఉండదు. సత్యాన్ని సత్యము ఇలా ఉంటుంది అని చెప్పటానికి దానికి కూడా అవస్థలు కలిగితే, ఉనికి కూడా అవస్థలు కలిగితే, క్షయాలు వృద్ధి క్షయాలుంటే, వ్యక్తావ్యక్తాలుంటే, ఒకవేళ భేదముంటే, ద్వైతముంటే, అప్పుడు సత్యం చెప్పడానికి చైతన్యానికి ఏముండి, ఒకలా ఉంటేనే ఇది సత్యము, ఇది ఇలా అందరిలో ఉంది అని చెప్పడానికి ఉంటుంది.
అదే స్వామి నమస్తే స్వామి.
నమస్తే అండి.
స్వామి స్వామి sadguru శ్రీ శివానందమూర్తి భగవానులు వారి గీతా ప్రసంగాల్లో ఇవాళ మూడో అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు శ్లోకాలకి కలిపి వివరణ చెప్తున్నారు స్వామి. ఇరవై రెండో శ్లోకంలో పరమాత్మ అంటున్నారు, అర్జున, నాకు ఈ లోకంలో చేయదగిన కార్యం పొందబడింది ఏదీ లేదు, అయినా నేను కార్య కార్యమందే నిమగ్నమై ఉన్నాను. ఇరవై మూడో శ్లోకంలో చెప్తున్నారు, ఎందుకంటే నేను ఎల్లప్పుడూ జాగరూకుడినై కర్మయందు ప్రవర్తించకపోతే మనుష్యులు సర్వవిధముల నా మార్గమునే అనుసరిస్తారు. ఇరవై నాలుగో శ్లోకంలో చెప్తున్నారు, నేను చేయ కర్మ కర్మ చేయకపోతే ప్రజలు చెడిపోవుదురు, ఆ తర్వాత సంఘంలో ఏర్పడే సంక్రమణకు నేనే కర్తనవుతాను, కావున నేను నేను జనులను చెడగొట్టిన వాడిని అవుతాను ఇది చెప్తున్నారు. పరం సద్గురుదేవులు చెప్తున్నారు స్వామి, తాను చేస్తున్న కర్మ అంటే దుష్ట శిక్షణ శిష్టరక్షణ కాదు, ప్రతి జీవిలో వ్యాపించి అన్ని పనులు ఆయనే చేస్తున్నాడు. అందరి జీవులు కర్మలు మర్చిపోవడమే తాను కర్మ చేయకుండా ఉండడం అంటే. అప్పుడు లోకములు నశిస్తాయి. ఏ కొద్ది మందో కర్మ మానివేస్తే దాని దుష్ఫలం లోకమంతా అనుభవిస్తుంది, కానీ తాను ఉపసంహరించుకుంటే లోకమే నశిస్తుంది. భగవంతుని కర్మ కర్తృత్వ నీతియే సృష్టికి కారణం. జీవుడు కర్మ చేయకపోతే సృష్టి సంకరమవుతుంది, దేవుడు కర్మ చేయకపోతే లోకనాశనం జరుగుతుంది.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులు అయిన మీ అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మలు వారి పాదపద్మాలకి ప్రణమిలుతూ వారిచే అనుగ్రహించబడిన గీతాసారాన్ని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. దాన్ని మనం విచారణ చేస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మనం ఈ భగవద్గీతని తత్వపరంగా చెప్పుకుంటూ వస్తున్నాం. అట్లా స్వీయ జ్ఞానం వైపు, అట్లానే పరమాత్మ వైపుగా, అంటే ఉనికిగా ఉంటే ఉనికి చేస్తున్నటువంటి ఆ నిష్కల్మషమైన కార్యాన్ని ఇక్కడ వివరణ చేస్తున్నారు. పరమాత్మ అదిగా చెబుతున్నారు. ఏదిగా?
ఉనికిగా
ఉనికిగా, మనలో ఉండే ఉనికి.
నేను చేయదగింది ఏదీ లేదు, అయినా చేస్తున్నాను.
అదే నేను చేయదగింది ఏది లేదు అయినా చేస్తున్నాను అంటే ఉనికి చైతన్యం అయిన తర్వాత చైతన్యం చెప్పే మాట అది. అసలు ఎవరు ఇప్పుడు వ్యక్తమయ్యేది ఉనికి చెప్ప. ఇప్పుడు నిద్రలో ఉనికి ఉంది కదా, ఆ నిద్రలో ఉనికి ఏమీ చెప్పదు, అది ఉంటుంది. ఆ ఉనికి చైతన్యమైనప్పుడు స్వప్నం కింద మారుతుంది, స్వప్నం అనుభవాలు అయితే. ఆ తర్వాత అది మళ్ళా బుద్ధితో విశేషించి ఎరుక శక్తి విశేష ఇంకా చైతన్యవంతమైనప్పుడు దాన్ని చెప్పడం జరుగుతుంది. అది ఇక్కడ జీవుడు ఎవరు అంటే చైతన్యమే, ఉనికి ఎవరు అంటే పరమాత్మే. పరమాత్మే చైతన్యం అయింది కాబట్టి అప్పుడు అది జీవుడుగా పిలువబడుతుంది. చైతన్యమే జీవుడైంది, దాన్నే మనసు అంటున్నాం. ఇప్పుడు రెండు వైపుల నుంచి చెబుతున్నారు, దాన్ని మనం వివరణ చేసుకుందాం. అట్లా ఉనికిగా చేయదగ్గ కార్యం ఏమి ఉండదు, అది ఏం చేయదు. ఉనికిగా ఏమీ ఉండదు, కలగందు, వంట పనులు చేయదు, ఇంటి పనులు చేయదు, లోక వ్యవహారాలు ఏవి చేయదు ఉనికి. కానీ చైతన్యవంతమైన తర్వాత ఇవన్నీ జరుగుతుంటాయి. అట్లా అక్కడ దానికి ఏం కార్యక్రమాలు లేవు. చైతన్యం అయ్యాక కార్యక్రమాలు మొదలవుతాయి. ఉనికిగా ఏమి చేయదగ్గవి ఏం లేవు. ఉనికి చైతన్యమైనప్పుడు అంటే పరమాత్మ తాను అనేకమైనప్పుడు, ద్రష్టగా దృశ్యంగా మారినప్పుడు ఇవన్నీ వస్తాయి. అది అంటే జాగరూకున్నాయంటే ఒక్క క్షణం కూడా ఎరుక లేకపోతే కర్మ అయిపోతుంది. ఇంక చైతన్యం ఎక్కడుంది? అది నిద్ర అవుతుంది, అది నిద్ర అయిపోతుంది.
నిద్రే
ఇంకా సుషుప్త అవస్థ, ఇక స్వప్నం కాదు, ఊహ కూడా ఉండదుగా.
కాదు.
ఇప్పుడు పొద్దుడు పూట జాగృతంలో ఊహ వస్తే అది ఊహ అవుతుంది. అదే జాగృతం పోయిన తర్వాత నిద్రావస్థలో వస్తే స్వప్నం అవుతుంది. ఊహ అంటే ఏముంది? స్వాప్నిక ప్రపంచమే. జాగృత స్వప్నమే ఊహ, జాగృత స్వప్నమంతా ఊహ. స్వప్నంలో ఉండే ఆ సుషుప్తావస్థ అంతా కూడా జాగృతంలో ఉండే నిద్ర చెప్పుకున్నాం పోయినసారి. అలా ఎప్పుడైతే ఒకసారి ఉనికి ఒక్క క్షణం మనం ఎరుక ఉపసంహరించా ఇది సుషుప్తి అయిపోతుంది. అందుకని అది ఎప్పుడూ ఇంకా ఒకవేళ స్వప్నంలో ఉపసంహరించుకుంటే నిద్ర అవుతుంది, ఒకవేళ సుషుప్తిలో కూడా ఉపసంహరించుకుంటే మరణమే అవుతుంది. కానీ ఒకవేళ త్రివిధావస్థలకి మూలాధారమైన ఉనికి ఎరుక త్రివిధావస్థలకి సాక్షిగా ఆధారంగా ఉంది కదా. అది ఏ క్షణం ఉపసంహరించుకున్నా ఇంకా కర్మ అనేది ఉండదు. అంటే ఇక్కడ పరమాత్మ చెబుతున్నది కేవలం ఒకానొక పరిధిలో కాదు, అనంతంగా ఇక లోకాలు, లోక వ్యవహారాలు, దాన్నే మహాప్రళయము, ప్రళయము అని అంటాం. నిద్ర అయితే తాత్కాలిక ప్రళయం, మరణమైతే శాశ్వత మహాప్రళయం. అట్లానే అసలు ఉనికే పోతే కాబట్టి అసలు లోకాలన్నీ తల్లడిల్లిపోతాయి. అందుకని ఎప్పుడు జాగరూకతగా అంటే ఆ ఎరుక నిరంతరం దాని ప్రవాహం అలా ఉంటూనే ఉంటూనే ఉంటుంది. ఎరుక ప్రవాహం అలా ఉంటూనే ఉంటుంది. ఎరుక అనేది ఉండనే ఉంటుంది. అది క్రియాత్మకమై చైతన్యవంతమైనప్పుడు అప్పుడు దాన్ని మనం చైతన్యము అని అంటాం. దానికి అవసరమైంది ఇది మూలం, అది బోదు, ఇది దీంట్లో ఉండే మార్పులు. అంటే జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి మూడు అవస్థలు ఉన్నాయి, జాగురు, స్వప్న, సుషుప్తులు. ఒకవేళ జాగురు, స్వప్న, సుషుప్తులు ఉనికి అనేది చైతన్యమైనప్పుడు స్వప్న సు స్వప్న జాగృతాలు సుషుప్తులు వస్తాయి. అంటే చైతన్యంలో ఏర్పడే మూడు అవస్థలు. చైతన్యానికే జాగృత అవస్థ, చైతన్యానికే స్వప్నావస్థ, చైతన్యానికే సుషుప్త అవస్థ. కానీ ఈ అవస్థల్లో వచ్చే మార్పులే కానీ అవస్థలకి ఆధారంగా ఎరుక మాత్రం, ఎరుక అంటే శుద్ధ ఉనికి ఎప్పుడు ఉండనే ఉంటుంది. ఎరుక ఉపసంహరించుకోదు, అంటే ఉనికి ఉపసంహరించుకోదు. చైతన్యంలో వచ్చే మార్పుల్ని అవస్థలు అంటున్నాం. చైతన్యంలో వచ్చే మార్పుల్ని అవస్థలు, చైతన్యానికి వచ్చే కష్ట సుఖాలని మానసిక అవస్థలు అంటాం. ఏంటి నాకు ఈ అవస్థ ఏంటంటాం. అది అట్లా మనసులో వచ్చే పరిణామంలో వచ్చే మార్పుల్ని, వచ్చే సుఖ దుఃఖాలని, అనుభూతుల్ని, అనుభవాల్ని అవస్థనే అంటాం. ఏమిటి అవస్థ ఏమిటి, నాకు ఈ శారీరక అవస్థ ఏమిటి, మానసిక అవస్థ ఏమిటి, మళ్ళా త్రివిధ అవస్థల్లో మళ్ళీ కొన్ని మానసిక అవస్థలు. అట్లా ఈ చైతన్యంలో వచ్చే స్థూల సూక్ష్మావస్థలు, చైతన్యానికి వచ్చే స్థూల సూక్ష్మావస్థలు. అర్థమవుతుందా? స్థూలంగా కనపడుతుంది జాగృతము, స్వప్నము, సుషుప్తి. కానీ అదే మానసికంగా కనపడితే సుఖ దుఃఖాలు అవస్థేగా. మెలకువ, మళ్ళీ సూక్ష్మంగా స్వప్నము, సుషుప్తి. జాగృతంలో ఒక మనిషికి ఆపాదిస్తాం, అప్పుడు దాన్ని మళ్ళీ జీవనము అంటాం, జీవి అంటాం.
త్రివిధావస్థ జీవనం అంటాం.
అర్థం ఏమిటి అంటే ఇది కొద్దిగా గంభీరమైన విషయం, చాలా సున్నితంగా చూడాలి, నిశితంగా. ఎప్పుడైతే ఉనికి చైతన్యం అయిన తర్వాత ఆ చైతన్యం ఒకవేళ ఉనికిలో ఏదన్నా ఉంది అనుకోండి, ఇప్పుడు మనం ఏం చెబుతున్నాం? సత్యము శాశ్వతము, ఆనందము, అది సత్తు చిత్తు ఆనందము సనాతనము, ఎప్పుడూ ఉండేది. సత్యము అంటే ఎప్పుడు ఉండేది. ఆ మాట ఇప్పుడు నిలబడుతుంది ఒకవేళ అది ఉపసంహరించుకుంటే. జనులు అంటే ఇక చైతన్యానికి ఇంకా సత్యం చెప్పడానికి అవకాశం ఉండదు. సత్యాన్ని సత్యము ఇలా ఉంటుంది అని చెప్పటానికి దానికి కూడా అవస్థలు కలిగితే, ఉనికి కూడా అవస్థలు కలిగితే, క్షయాలు వృద్ధి క్షయాలు ఉంటే, వ్యక్తావ్యక్తాలుంటే, ఒకవేళ భేదం ఉంటే, ద్వైతం ఉంటే, అప్పుడు సత్యం చెప్పడానికి చైతన్యానికి ఏముండి ఒక్కలా ఉంటేనే ఇది సత్యము, ఇది ఇలా అందరిలో ఉంది అని చెప్పడానికి ఉంటుంది.
హ్మ్. అదే. ఆ! హ్మ్. హ్మ్. నాకు కుదురుతుంది.
జనులు అని ఎందుకు ఇక్కడ బహువచనంలో వాడారంటే చైతన్యమే, చైతన్యమే జీవుడైతే చైతన్యము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ భగవాన్ మాట ఒకసారి గుర్తు చేసుకుంటే, దేహాలు అనేకం అనుకుంటే ఆత్మలు కూడా అనేకం అవుతాయి భావంలో.
హ్మ్.
కానీ అందుకని అది సత్యం కాదు. ఆత్మ ఒకటే అయి ఉండాలి, దేహం అనేకం అయి ఉండాలి. దీనికి ఒక చక్కటి ఉదాహరణ చెబుతున్నాం, చెప్పుకోవాలి ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఒక వంద కుండలు ఉంటాయి.
హ్మ్.
వంద కుండల్లో ఆ కుండల పరిణామాన్ని బట్టి వెలుగుతున్న సూర్యుడు ఆ నీళ్ళని బట్టి ఆ పరిణామం వ్యక్తమవుతుంటుంది.
హ్మ్. ఆ!
పెద్ద గాబు అనుకోండి, పెద్ద సూర్యుడు అందులో కనప నీళ్ళలు విశాలంగా కనపడుతుంది.
ఆ!
అందులో ఉన్న పరిణామ పరిమాణాన్ని బట్టి ఉంటుంది. కానీ ఒకటే సూర్యుడు, అది సత్యం. అంటే కుండలు అనేకం, నీళ్లలో ప్రతిబింబించే సూర్యుడు అనేకంగా కనపడుతున్నాడు.
కనపడుతున్నాడు.
ఒక్కొక్క కుండలో మీరు ఏ కుండలో చూస్తే అక్కడ ఒక సూర్యుడు, అక్కడ ఒక సూర్యుడు, అక్కడ ఒక సూర్యుడు.
హ్మ్.
కానీ ఇంతక ప్రతిబింబించే ప్రతిబింబించే సూర్యుడు ఒక్కడే, కానీ అనేకంగా మనకి కనపడుతున్నాడు.
ఆ!
అంటే ఈ ఉపాధుల యొక్క తేడాల వల్ల, ఉపాధుల్లో భేదం.
తేడా.
అట్లానే అనేక ఆత్మలు అని ఉండవు, ఒక ఆత్మే సూర్యుడిలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనేక దేహాల వల్ల అనేక ఆత్మలు ఉన్నట్టుగా అనిపిస్తాం, అది తెలుసుకోవాలి.
బాబా!
కాబట్టి సత్యం నుడవటానికి ఉండాలి కదా చైతన్యానికి.
ఆ!
గుర్తుపట్టేది చైతన్యమే అయితే మారేది అదే కదా.
హ్మ్.
ఉనికే చైతన్యం అయిందిగా, చైతన్యంగా పిలువబడిన ఉనికే కదా.
అంతే.
అయినా తన సత్పదార్థాన్ని, సత్యాన్ని, వాస్తవాన్ని ఎలా పోగొట్టుకుంటుంది?
హ్మ్. ఓకే.
ఒకవేళ అది పోతే ఇక్కడ చెప్పటానికే ఉంటుంది.
ఏముండదు.
అందుకని జనులు చెడిపోతారని జనులు అని వాడుతున్నారు, జీవుడని వాడుతున్నాం చైతన్యాన్ని, మనసు అయిపోయి, అందుకని ఆ మాట వాడారు.
ఆ! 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 మాట
అది పరమాత్మే, పరమాత్మే అంటే తన కొనసాగిస్తున్న పవిత్రత గురించి చెబుతున్నాను.
బా <chuckles> పరమాత్మ.
అందుకని నిన్న నేను చెప్పింది ఆ ధ్యానం గురించి. అదే ఎరుక వస్తేగా ఎవరైనా అన్ని పనులు చేస్తారు. ఎరుక మళ్ళీ మనసుగా మారితేనేగా ఎవరైనా అన్ని పనులు చేస్తారు. ఎరుక మనసుగా మారి దేహంతో సంబంధం పెట్టుకోకుండా పెట్టుకుంటేనే కదా ఎవరైనా పని చేస్తారు. అది దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అది వేరు, వ్యవహారికం అది. కానీ ముందు అసలు కర్మ జరగాలంటే ఉనికి ఉండాలి, అంటే ప్రాణం ఉండాలి.
అది చైతన్యమై మనసై దేహంతో సంబంధం పెట్టుకునే కర్మ జరుగుతుంది.
కర్మ
అసలు ప్రాణమే లేకపోతే, ముఖ్య ప్రాణం పోయాక ఇంకేముంది?
ఇంకేముంది?
పంచప్రాణాలు ఉపసంహరించుకొని దేహం నుంచి విడుదలైతే అంటారు కదా.
ఆ!
అలానే ముఖ్య ప్రాణ ముఖ్య భూమిక పరమాత్మే అనే జీవుల్లో ముందు కర్మ జరగాలంటే ముందు ఉనికి ఉండాలి, ఉనికి చైతన్యం అవ్వాలి. అది దేహంతో కలిసి మనసుగా పిలువబడి ఇన్ని కర్మలు చేస్తుంది.
చేయాలి.
అసలు అదే లేకపోతే ఇది ఎక్కడిది? అదే అనమాట.
ఉంది.
అంటే దీని అర్థం ఏంటంటే అది ఉపసంహరించుకోవటే నిద్రావస్థ. అందరి జీవులు నిద్రావస్థలు ఏ కర్మ చేయట్లే. తాత్కాలికంగా చైతన్యం కాసేపు చైతన్యవంతం కాకుండా ఉంటే, ఎరుక చైతన్యవంతం కాకుండా ఉంటే ఉండే స్థితి గురించి చెబుతున్నారు ఇక్కడ.
చెబుతున్నారు.
ఒక రకంగా సుషుప్త అవస్థలో అన్ని జీవులు అట్లనే ఉన్నారు.
అన్నీ అట్లనే ఉన్నాయి.
చివరికి పశుపక్షాదుల దగ్గర నుంచి చివరికి రాయికి చెట్టుకు కూడా నిద్ర ఉంటుంది. ఈ అవస్థలన్నీ సామాన్యంగానే అది క్రియలో ఉన్న విషయాన్ని చెబుతున్నారు.
చెబుతున్నారు.
ఆ ఉనికి అది ఎప్పుడు ఉండాల్సిందే.
ఉండాల్సిందే. అంటే
అన్ని కర్మలు మానేయటం అంటే తాత్కాలికంగా ఒక అవస్థ మారి ఒక అవస్థకు వచ్చి మూడే అవస్థలు, జాగృత స్వప్న సుషుప్త అవస్థలు. ఒక రకంగా ఏం చెబుతారు? సుషుప్తిని జాగృతంతో పోలుస్తారు, జాగృతిని సుషుప్తితో పోలుస్తారు. ఇవి ఇంతే చేస్తారు. ఉపమానం అదే, మూడే కాదా?
అట్లనే కాదు.
కానీ అందరికీ ఏముంది? ఒకటి జాగృతం, రెండు సుషుప్తి.
అంతే ఉంది.
కాబట్టి జాగృత అవస్థ నుంచి ఉనికి చైతన్యవంతం కాకపోయినప్పుడు సుషుప్త అవస్థ వస్తుంది. అది అందరికీ ఒకలానే ఉంది. ఇప్పుడు అదే చెబుతున్నారు.
చెబుతున్నారు.
అందరి కర్మ మానట్లా.
మానేస్తారు.
ఆ అవస్థ మారగానే అవస్థాత్రయంలో ఒక అవస్థ నుంచి ఇంకో జాగృతం నుంచి సుషుప్తికి మారినప్పుడు అందరి కర్మలు అయిపోతున్నాయి కదా.
కాదు.
ఆయన చైతన్యం ఉపసంహరించుకున్నప్పుడు, పరమాత్మ యొక్క చైతన్యం ఉపసంహరించుకున్నప్పుడు అందరి కర్మలు అయిపోతాయి. పూర్తిగా తనే ఉపసంహరించుకుంటే లోకాలే అయిపోతాయి.
నశిస్తాయి. అవును.
అంటే కేవలం నీ వ్యక్తిగత శరీర పరిధే కాదు, శరీరమే కాదు, పశుపక్షాదులే కాదు, సమస్త లోకాలు అన్ని కర్మలు అయిపోతాయి.
కాదు. అయిపోతాయి.
అది పూర్తిగా ఉపసంహరించుకున్నప్పుడు. తాత్కాలికంగా ఉపసంహరించుకుంటే సుషుప్తి, తాత్కాలికంగా ఉపసంహరించుకుంటే సుషుప్తి, తాత్కాలికంగా వ్యక్తమైతే అది జాగృతం.
సుషుప్తి. జాగృతం.
జాగృతము సుషుప్తి కాని స్థితి స్వప్నము. ఈ అవస్థల గురించి భగవాన్ చెబుతున్నారు కృష్ణ పరమ.
చెబుతున్నారు.
అందరిలో జరిగేది ఏ ఒక్క వ్యక్తి గురించో తన గురించో చెప్పట్ల, ప్రాసెస్, ఆ విధానాన్ని, విధి విధానము.
అందరిలో జరిగింది. విధానం నేను చెప్తున్నారు.
నిన్న భగవాన్ రమణ మహర్షులు వారు విధి విధానంలోనే జ్ఞానం ఉంది అని.
జ్ఞానం ఉంది.
అది
బా బాగుంది.
అది ఏదో కొద్దిమంది నిద్రపోయారనుకోండి, పనేం ఆగట్లేదుగా. ప్రళయంలో ఏ ఒక్కడు ఉండట్లేదుగా. అది ప్రళయంలో ఎవరు ఉండట్లా.
ఉండట్లేదు.
పూర్తిగా ఉనికే ఉపసంహరించుకుంటే అవస్థలే లేవు. అవస్థలు ఒక చోట వైవిధ్యంలో కొన్ని చోట్ల వ్యక్తమవుతుంది, కొన్ని చోట్ల వ్యక్తం కాదు, అంతే కదా.
అట్లా అంతే.
కొంతమంది నిద్రపోతుంటారు. ఇప్పుడు అమెరికాలో నిద్రపోతున్నారు, ఏం ప్రపంచం ఆగిందా భూమి తిరగటం?
ఇప్పుడు మనం లేచి ఉన్నాం, అమెరికాలో ఇప్పుడు గాఢ నిద్రలో ఉన్నారు, ఇంకో దేశంలో ఇంకోలాగా ఉన్నారు. ఇంత మాత్రం చేత ప్రళ ఈ ఈ చేతనావస్థలో వచ్చిన మార్పు ఏం లేదు.
అంతే. మార్పు లేదు.
జాగృతావస్థలో వచ్చిన మార్పు, జాగృతావస్థలో మీరు లేచున్నారు, ఎవరో ఇంకొకరు నిద్రపోతున్నారు. ఈ చేతనావస్థలో వచ్చిన మార్పు ఏం లేదు.
ఆ!
చైతన్యమైన విషయంలో భేదాలు ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
అరే ఒక చేయి పని చేస్తుంటే ఒక చేయి విశ్రా ఒక చేయి బండి పెట్టి ఒక చెయ్యి అట్లా పెట్టి రాస్తుంటారు.
విశ్రాంతి.
ఒక చేయి విశ్రాంతిగా ఉంది, ఒక చేయి పని చేస్తుంది.
అవును.
కానీ రెండిట్లో చైతన్యం ఉంది, కానీ ఒకటి విశ్రాంతి ఒకటి.
ఆ! చేస్తుంది.
అలానే చైతన్యంగా ఉండటమే మెలకువ అయితే, జాగృతమే అయితే, ఒక చోట అది నిద్రిస్తుంటారు, ఒక చోట క్రియాత్మకమై ఉంటారు.
ఆహాహా! మేలుకుంటారు.
అంత మాత్రం చేత చైతన్యానికి వచ్చిన మరపు. కానీ ఉనికే ఉపసంహరించుకున్నప్పుడు అది మహాప్రళయమే.
హ్మ్.
అది మళ్ళీ పరమాత్మకే ఆపాది. అంటే లోపల ఉనికికి ఉనికే ఉపసంహరించుకుంటే దేనికి ఉనికి లేదు.
ఆ! ఆ! ఓహో!
ఉనికి తాత్కాలికంగా ఉపసంహరించుకుంటే వ్యవహారంలో అది దేశకాలాలకి పరిమితమై ఉంటుంది.
ఆ!
ఒక చోట భేదాన్ని, వైవిధ్యాన్ని చూపెడుతుంది.
బావుంది. చూపిస్తుంది.
వైవిధ్యమే కాదు.
ఆ! అంతే.
ఇప్పుడు మనం చూడండి, ఒక కన్ను మూసుకొని ఒక కన్నుతో చూడొచ్చు,
చూడొచ్చు.
అది అట్లా.
చూడొచ్చు.
కళ్ళే పోతే అలా
లేదు. అది. బావుంది.
ఒక ఇంద్రియం పనిచేయకపోయినా మిగిలిన నాలుగు పనిచేస్తాయి. అసలు ప్రాణమే పోతే ఏ ఇంద్రియం పనిచేయదు కదా.
ఏం పని చేయదు.
అలా ఉనికే చైతన్యం అవ్వకపోతే సృష్టి లేదు.
బావుంది. లేదు.
ఉనికి ఉపసంహరించుకుంటే సృష్టి మాటే లేదు, చెప్పటానికి కూడా ఎవడు ఉండరు.
లేదు.
ఉనికే చైతన్యవంతమై వ్యక్తమై చెబుతుంది, అవ్యక్తమై పరమాత్మగా ఉంటుంది.
హ్మ్.
పరమాత్మే వ్యక్తమై జీవుడుగా చెబుతాడు. జీవుడే ఏం చెబుతాడు? నా అవ్యక్త స్వరూపం పరమాత్మని, నా వ్యక్త స్వరూపం జీవుడని జీవుడే చెబుతాడు.
హ్మ్. <chuckles> జీవుణ్ణి <chuckles> చెప్తాడు.
నేనే దేవుణ్ణి, నేనే జీవుణ్ణి అని చెప్పేది ఎవరు? దేవుడే నేను జీవుణ్ణి అని చెబుతాడు. అప్పుడే అది దేవుడు జీవుడుగా చెప్పవచ్చు, కానీ జీవుడు దేవుడుగా చెప్పలేడు.
చెప్పలేడు.
దేవుడే జీవుడే చెప్పాల్సింది దేవుణ్ణి నేనని.
ఆ!
కానీ జీవుడు ఎప్పుడు నేను దేవుణ్ణి అని చెప్పలేడు.
చెప్పలేడు.
కారణం ఏమిటి అంటే ప్రాసెస్ లేకుండా ఎలా ఉంటుంది?
ఎట్లా ఉంటది?
కాబట్టి ముఖ్య భూమిక ఉనికి చైతన్యమై చెప్పవలసిందే.
బా అక్కడే ఉంది. హ్మ్. ఆ!
కాబట్టి ఎవరు అదే సమస్త కర్మలు.
<chuckles>
ఇక్కడ పరమాత్మ ఏం చెబుతున్నారు చెప్పకుండానే, నువ్వంటూ ఒకటి లేవు, నేనెవరిని చూసుకునేవాల్సిన అవసరం, ఇలా చూసుకుంటే నేనెవరో తెలుస్తుంది.
ఆ! తెలుస్తుంది.
నీ ప్రమేయం ఎంత ఉంది, నీ ప్రమేయం ఎంత ఉంది?
హ్మ్.
ఇప్పుడు మనకి మెలకు వచ్చింది రవి గారు. మెలకు వచ్చాక దేహంతో నేను దేహం, నేను పనిచేసా, నేను తిన్నా అని అన్నా. ఇంతలో నా ఆకలి ఉంది, నా నిద్ర ఉంది, నా కడుపు నిండటం ఉంది, ఇవన్నీ ఉన్నాయి ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్. ఉన్నాయి. హ్మ్.
మీరు జాగ్రత్తగా ఆలోచించండి. మరి ఇది శరీరము, ఈ దేహం కదా, ఇందులో ఎన్ని అవయవాలు ఉన్నాయి? ముఖ్య అవయవాలు గుండె ఉంది, లివర్ ఉంది, మెదడు ఉంది, కిడ్నీ ఉంది, కాలేయం ఉంది, ప్లీహం ఉంది, ఇట్లా అనేక ముఖ్యమైనటువంటి అవయవాలు ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయి.
వీటిలో రక్త ప్రసరణ జరగాలి, అవి పనిచేస్తుండాలి, అక్కడ ప్రాణశక్తి వెళ్ళాలి, ఇంత పని జరగాలి కదా. ఈ చెయ్యి లేపితే నాకు తెలుస్తుంది, గుండె కొట్టుకుంటున్నది, లోపల ప్లే లోపల కిడ్నీ ఏం చేస్తుందో నాకేం తెలుసు, కొంత గుండె అయినా తెలుస్తుంది కానీ ప్లీహం ఏం చేస్తుంది, లివర్ ఏం చేస్తుంది, కిడ్నీ ఏం చేస్తుంది మన ఎరుకలో ఉందా?
తెలియదు. తెలియదు. లేదు.
పోనీ మనకి ఎరుక లేదు కాబట్టి అవి పనిచేయటం ఆపినాయా?
లేదు.
నీ ఎరుకలో కొన్ని పనులు జరుగుతున్నాయి, నీ ఎరుక లేకుండా కొన్ని పనులు నువ్వు నేను నేను అంటున్నానే, ఈ నేను నా ఎరుకతో కొన్ని పనులు జరుగుతున్నాయి, నా ఎరుక లేకుండా కొన్ని పనులు నాలోనే జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. ఆ! బాబా!
నాలో నాకు ఎరుక లేకుండా జరుగుతున్న పనులకు ఎవరు కర్త?
ఆ!
ఆ కర్తే ఎరుకలో ఉండి నేను చేస్తున్నా అనే దానికి కూడా అదే కర్త. కానీ ఎరుకలో ఉన్న ఈ కర్తకి ఆ కర్తృత్వం లేదు, ఆ కర్తకే ఈ కర్తృత్వం కూడా ఉంది.
లేదు.
ఇది తెలుసుకో, దాని పేరు విశ్వాసం, దాని పేరు శరణాగతి.
బాబా!
అది నేను లేనప్పుడు తెలుస్తుంది.
తెలుస్తుంది.
దీన్ని ప్రతిపాదించని నేను లేను అని తెలుసుకోవడానికి చిన్న ఉదాహరణ చాలు రవి గారు.
బాబా!
దేహం కదా రవి గారు, నేను అంటున్నా కదా, నేను నా మనసు, మనసు అంటే నాకు ఈ ఎరుక పేరే మనసు, నా దేహం గురించి ఉన్న ఎరుక పేరు మనసు.
హ్మ్. ఆ! మనసు.
నా కళ్ళు రెప్పలు ఆరు వస్తున్నా కదా, నా గుండె, నా లివరు, నా కిడ్నీ, ఇవి నా మెదడు, ఇవన్నీ ఇది నా రక్తము, నా నా రక్తము అంటే నాలో నీరు ఉంది, నాలో కండరాలు ఉన్నాయి, ప్రాణశక్తి ఉంది, ఇవంతా బాగు.
రక్తము.
ఇప్పుడు నాకు ఎరుక ఉంది. ఇప్పుడు నేను ఈ సెల్ ఫోన్ తీశాను, నేను ఇది ఎరుక నేను చేశానని చెబుతున్నా కదా, నేనేగా నేనేగా.
ఆ! ఆ! చేశారు.
మరి నా గుండె నేను నేను వేరు, నా గుండె వేరు కాదుగా, నేనేగా నా గుండె.
కాదు. ఉండే. ఆ!
నేను నా చెయ్యి ఒకటా వేరా?
ఒకటే.
ఇది నా కంట్రోల్లోనే ఉందిగా, కాబట్టి నేనని చెప్పుకోవటంలో తప్పు లేదుగా.
ఉంది కంట్రోల్ ఉంది. తప్పులేదు.
ఈ ఫోన్ నేను తీయాలనుకున్నా తీసా, కాబట్టి నేనని చెప్పటంలో ఇప్పుడు నా చెయ్యి, నా పని, నా ఇష్టం, నా సంకల్పం, ఇది నా ఎరుకలో పరిధిలో జరుగుతుంది.
తీసా. తప్పు తప్పులేదు.
నా గుండె అంటున్నా నా ఎరుక పరిధిలో జరుగుతుందా? నా రక్త ప్రసరణ నా ఎరుక పరిధిలో జరుగుతుందా? రక్తం తిరిగి ప్రవహిస్తున్న విషయమే తెలియదు నాకు, లివర్ ఏం చేస్తుందో తెలియదు నాకు. కొన్ని తెలుస్తున్నాయి, కొన్ని తెలియట్లేదు. కొన్ని నా అధీనంలో ఉండి నా ఎరుకలో ఉండి జరుగుతున్నాయి, కొన్ని అధీనంలో లేకుండా నా ఎరుకలో లేకుండా ఇప్పటికీ పని జరుగుతున్నాయి.
లేకుండా
దానివల్ల నేనున్నానా, నా ఎరుక ఉండి నేను చేస్తున్న పనుల వల్ల నేనున్నానా? చెప్పండి, ఆరోగ్యం అంటే ఏదో దానివల్లే నేనున్నాను కదా.
దానివల్ల దానివల్ల నేనున్నా. అంతే. అవును.
అంటే నీ ఎరుకలో లేకపోయినా దేనివల్ల ఈ ఈ శరీరము నేను నేను అనేది నిర్వహించబడుతుందో, ఇప్పుడు ఈ నేను నేను అంటూ చేస్తున్న పనులకు కూడా అదే కారణం, ఆ ప్రాణశక్తే.
అదే కాదు. ఆ!
ఆ ప్రాణశక్తే కానీ నీ ఎరుక శక్తి కాదు.
కాదు.
ఎరుక కేవలం గుర్తుపట్టేదే, ఎరుక గుర్తుపట్టడం వరకే కానీ ప్రమేయాన్ని చెప్పదు కదా.
హ్మ్. చెప్పదు.
ఇగో ఇది ఫోను అన్నా నేను, గుర్తుపట్టడానికే.
ఆ!
నా ప్రమేయం ఎంత ఉంది అందులో?
ఆ!
రెండు ఉన్నాయి మనకి ఈ దేహంలో జరిగేది.
హ్మ్.
ఒకటి గుర్తుపట్టే ప్రక్రియ, ఒకటి ఎరుక క్రియ ఒకటి ఉంది.
ఒకటి. హ్మ్. హ్మ్.
ప్రమేయం అనే ఒక మాట ఉంది.
మాటుంది.
ప్రమేయము అంటే నేను చేసి సంకల్పించి చేసేది.
హ్మ్.
ఎరుకతో నేను కళ్ళు ఇప్పుడు ఆర్పదలుచుకున్నాను, ఆర్పాను, ఇది నా ప్రమేయం కదా.
హ్మ్. హ్మ్. ప్రమేయం. హ్మ్.
కళ్ళు నేను ఎటంటే అటు తిప్పాను, అది నా ప్రమేయం.
హ్మ్. ప్రమేయం.
తల ఎటంటే అటు తిప్పాను, నా ప్రమేయం.
ప్రమేయం.
నా గుండెని ఇప్పుడు నేను ఆపి నాను చేయగలనా? నా రక్త ప్రసరణని నేను ఆపగలనా? నా లివర్ ఫంక్షన్ ఆపగలనా?
హ్మ్.
నా కిడ్నీ ఫంక్షన్ ఆపగలనా? నాదే, నేనే.
ఆ! నాని.
సరే, నా లివర్ గురించి నాకు ఎరుకలో ఉందా?
హ్మ్.
నా గుండె గురించి కొంత అది సబ్ దాని స్పందన వల్ల నేను కనుక్కుంటున్నా, నా గుండె నాకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి నా లివరు, మరి నా కిడ్నీను, ఇంకా నా మెదడు, ఇవన్నీ దేని అధీనంలో జరుగుతున్నాయి?
హ్మ్. బా
ఏ ప్రాణశక్తి అధీనంలో జరుగుతున్నాయి.
అధీనంలో జరుగుతుంది.
ఆ ప్రాణశక్తికి రెండు గుణాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి ఎరుకతో చేసేది, ఎరుక లేకుండా చేసేది.
చేసేది.
ఎరుక లేకుండానే మన శారీరక జ మన జాగృతావస్థలో జరిగే పుట్టింది మొదలు చనిపోయేంత వరకు జరుగుతున్న ఆల్మోస్ట్ పోనీ డెబ్భై ఐదు పర్సెంట్ నీ ఎరుక లేకుండా, నీ ప్రమేయం లేకుండానే నీ జీవనం సాగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుట్టింది మొదలు చనిపోయేంత వరకు, లేచింది మొదలు పడుకునేంత వరకు నీ ఎరుకలో లేకుండగా, నీ ప్రమేయం లేకుండగా జరగట్లేదా?
సాగుతుంది. ఆ!
ఈ శరీరంలో, నా శరీరంలోనేగా, నాదే కదా.
జరుగుతుంది. జరుగుతుంది. ఆ!
కానీ నా ప్రమేయం లేదుగా. ఆ ప్రమేయం లేనిది ఎంత, ప్రమేయం ఉంది ఎంత?
లేదు. ఎంత?
మహా అయితే ప్రమేయం ఉన్నది నీ శరీరంలో, నీ క్రియల్లో ఒక ఇరవై ఐదు పర్సెంట్, దానికే నేను అని వాడుతున్నావు.
ఆ!
డెబ్బై ఐదు నేనందామా, ఇరవై ఐదు నేనందామా?
డెబ్బై ఐదున ఓహో!
ఈ వివేకమే జ్ఞానం, ఈ వివేకమే మీకు అర్థమవుతుంది.
చాలా చాలా బావుంది.
నేను లేనని తెలుసుకోవడానికి శరీరం ద్వారా కూడా తెలుసుకోవచ్చు జ్ఞానము.
తెలుసుకోవచ్చు. బా
అదే పరమాత్మ చెబుతున్నారు. సమస్త క్రియలు ప్రాణం అనేటువంటి పరమాత్మ నీ హృదయంలో, శరీరంలో వచ్చేది.
ఆ! హ్మ్. హ్మ్.
నీ శరీరము, నీ అంగాలు అనే వాటిని అన్నింటినీ సమస్తం ఆయన. అదే ప్రాణంలో ఉండే ఎరుకతో కొంత నీ ప్రమేయం ఉంది, ఎరుక లేకుండా అనంత ప్రమేయం అయింది.
హ్మ్. హ్మ్.
మరి నీ శరీరంలో ఎక్కువ ప్రమేయమా తక్కువ ప్రమేయమా ఈ ఎరుకకి?
చాలా.
ఎరుక తెలుసుకోగలదంతవరకే.
అంతే. అంతే.
ఆ తెలుసుకోవటంలో నీ గుండెని తెలుసుకో, నీ చెయ్యిని తెలుసుకో, కొంత వర్క్ చెయ్యి, కొంత పని చెయ్యి, కొంత కర్మ చెయ్యి, కొంత క్రియ చెయ్యి.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఎరుక శక్తితోనే నా ప్రమేయం లేదు అన్న విషయాన్ని కూడా ఇప్పటికే ఒకసారి చూడు, నీ లివర్ నీకు తెలుస్తుందేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలియట్లేదే.
తెలియట్లేదు.
నీ ప్యాంక్రియాసిస్ తెలుస్తుందా?
లేదు లేదు.
అదే యోగ యోగ పద్ధతిలో వెళ్తాం. అది విచారణలో ఏమవుతుంది అంటే నా ప్రమేయం లేదని తెలుస్తా.
ఆ! తెలుస్తుంది.
విచారణని భగవాను సూటైన మార్గం ఎందుకు చెప్పారు గురువులు, జ్ఞానులు, సద్గురుదేవులు ఇదంతా ఎందుకు చెబుతున్నారంటే, నీ ఎరుక శక్తితో ప్రమేయాన్ని గుర్తుపట్టు.
హ్మ్. హ్మ్.
నీ శరీరంలో ఇప్పటికే అప్రమేయంగా ఉన్నదంతా ఎక్కువ, ప్రమేయం తక్కువ.
ఆ! ఆ! చాలా తక్కువ.
ప్రమేయం తక్కువే అయినప్పుడు నీకున్న వివేకంతో ఆ తక్కువ కూడా లేదు, తక్కువ కూడా ఎరుకలో భాగమే అని పూర్తిగా దానికే ఆపాదిస్తుంది జ్ఞానమే.
హ్మ్. ఆ!
ఇదే విధానంలో ఉండే జ్ఞానం.
బా బా
ఇది గురువు గారు ఇక్కడ చెబుతున్నారు.
హ్మ్.
సంకరం అవుతుంది అంటే సృష్టి స్థితి లయము అనే పదానికి ఆ విధానానికే
బా
అది సంకరం అంటారు.
హ్మ్.
ఇంకా దీనికి లేదు.
బా
సృష్టి స్థితి లయము, దీని వెనక ఒక సత్యము, ఉనికి చైతన్యమై చైతన్యం మనసై మనసు దేహం, ఇదంతా ఈ ప్రపంచమై ఇంత కర్మ ఈ ఈ ఈ సూత్రానికి ఇక నిలువ నీడలేదు.
హ్మ్. హ్మ్. లేదు. ఇంక లేదు.
అది సంకరం అయిపోతుంది.
బావుంది.
అది జీవుడు కర్మ చేయకపోతే అంటే ఈ మనసుగా వ్యక్తమైన దగ్గర నుంచి అది కర్మ చేయకపోతే ఏమవుతుంది?
జీవుడు దేవుడు కర్ కర్మ చేయకపోతే ఆ!
చైతన్యమే ఉనికే చైతన్యమై మనసు అయింది.
హ్మ్.
ఈ మనసు అంటూ పనిచేయకపోతే ఏమవుతుంది? ఈ కర్మ అంతా సంకరం అవ్వదు.
హ్మ్. సంకరమే.
మీ మనసు నా మనసు పనిచేయట్లేదు అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి?
హ్మ్.
చైతన్యమై ఉంటే మాత్రమే అది.
ఏ ఉపయోగం? రాదు.
దేవుడు అంటే అసలు ఉనికే లేకపోతే ఏ లోకము లేదు, ఏ లోకము లేదు, ఏ కర్మ లేదు, సృష్టి స్థితి లయము అనే ఏ కార్యము లేదు, భూత భవిష్యత్ వర్తమానము అనే కాలము లేదు, సృష్టి స్థితి లయము అనేటువంటి ఆ విషయము లేదు, ఏది లేదు అని సద్గురుదేవులు ఇక్కడ మనకు వివరణ చేస్తున్నారు.
పోతే లేదు. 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 ఆ! హ్మ్. లేదు. బా
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మాలకి పరిణమిల్లుతూ కృష్ణం వందే జగద్గురు. భారత్ మాతాకు జై.
జై.